పహల్గాం దారుణ ఘటన నుంచి బయటపడినటువంటి వ్యక్తులు మనతో ఉన్నారు. visakhapatnam నుంచి మొత్తం 3 జంటలు వెళ్ళాయి, అంటే 6గురు ఆ ప్రాంతానికి వెళ్ళారు. ఒకరు చంద్రమౌళి తీవ్రవాదుల చేతిలో మృతి చెందితే మిగిలినటువంటి 5గురు కూడా సురక్షితంగా visakhapatnam కి వచ్చారు. ముష్కరుల దాడులు ప్రత్యక్షంగా చూశారు. ఒక రకంగా చెప్పాలంటే ఆ ముష్కరుల దాడి నుంచి బయటపడినటువంటి జంట ప్రస్తుతం మనతో ఉన్నారు. శశిధర్ గారు, సుమిత్ర గారు మనతో ఉన్నారు. ఏమంటారమ్మా, అసలు ఏం జరిగింది?
మేము 18వ తారీఖున బయలుదేరామండి. కాశ్మీర్ అందాలు చూడాలి, ఎంతో గొప్ప ప్రదేశాలని చెప్పారని చూడటానికి వెళ్ళాము. అన్ని ప్లేస్లు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశామండి. అక్కడ పోలీసులు కూడా చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తున్నారు. అన్ని విధాలా అక్కడ మిగతా సామాన్య ప్రజలు కూడా ప్రతి ఏ చిన్నదానికి కూడా చాలా బాగున్నారండి. అంతా బాగుందండి. మా టూర్ అంతా కూడా చాలా బాగా చేసాము. లాస్ట్ది పెహల్గామ్ అండి. ఓకే, పెహల్గామ్ మాకు ఇంకా అది అయిపోతే మాకు శ్రీనగర్ టూర్ కంప్లీట్ అవుతుంది, వైష్ణోదేవికి వెళ్ళాలండి. ఈలోగా పెహల్గాము గుర్రంపై వెళ్ళాలి అంటే ఏది ప్లేన్ అయితే అక్కడికే వెళ్దాము, మాకు ఎక్కువ రిస్క్ వద్దు అని ఎంత చెప్తున్నా ఇది లాస్ట్, ఇది ఒక్కటి చూసేస్తే అయిపోతుంది, మినీ స్విట్జర్లాండ్ అంటే అది ఒకటి టాప్ చూడాలి అని అనడంతో కొంచెం బయలుదేరామండి. పాపం మణిగారును ఇంకొక శశి గారు ఉన్నారు, వాళ్ళిద్దరైతే ఇంకా ఈ గుర్రం మీద వెళ్ళటం మా వల్ల కాదు, మేము వెళ్ళలేము, ఉండిపోతామని చెప్పారండి. కానీ పాపం మౌళి గారేమో పైన ఉంటుంది అన్నారు. ఎంత కష్టపడి ఎంత టూర్ ఎంత ఖర్చు పెట్టొచ్చో అది ఒక్కటి చూడమా, ఈ మంచి మంచి ప్లేసులు చూడాలి, అన్నీ చూడాలి, నలుగురిని కలవాలి, మనకు అన్నీ తెలియాలని చెప్పి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేసి తీసుకెళ్తారండి ఆయన. ఎంత బాగా చేస్తే అన్నీ తిరిగాము, చూసాం. పైకి వెళ్ళేటప్పటికి పెహల్గామ్లో మినీ స్విట్జర్లాండ్ అనేది ఒక ప్లేస్ అండి. ఆ ప్లేస్లోనేమో మేము జస్ట్ ఎంటర్ అయ్యామండి. ఎంటర్ అయినాక అదే ఎంట్రన్స్ అంట, మాకు తెలియదు. అక్కడ గుర్రం వాడు మమ్మల్ని దింపాడు. దిగినప్పటికేమో అక్కడ ఫుడ్కుంది, ఒక పక్క మౌళి గారేమో మాకు ఫోటోగ్రాఫర్ని అరేంజ్ చేశారు, పైన మంచి ప్లేస్లు ఉంటాయి ఫొటోస్ తీయించుకోవాలని. ఫోటో అబ్బాయి ఆగండి ఆగండి అంటున్నాడు. లేదు మేము టాయిలెట్స్కి వెళ్ళాలని చెప్పి అటువైపుకి వెళ్ళామండి. ఆ చివరికి వెళ్ళడం వలన మేము సేవ్ అయ్యామండి. లేకపోతే ఇంకా మరి చూడటానికి లేదు. ఫస్ట్ అటాక్ ఆ ఎంట్రన్స్లోనే జరిగిపోయిందండి. అంటే ఎవరికి బయటికి పరిగెట్టడానికి అవకాశం లేకుండా టెర్రరిస్టులు ఫస్ట్ ఆ ఎంట్రన్స్లోకి వచ్చేసారండి. వచ్చి అక్కడి నుండి స్టార్ట్ చేసుకుంటూ లోపలికి వచ్చారు. ఫస్ట్ గన్ షాట్కి ఈయన అలర్ట్ అయ్యారండి. ఏంటి చప్పుడు వినపడుతుంది, ఇదేదో డేంజరస్గా ఉంది అన్న మాట ఈయన వాడారండి. వాడితేనేమో వీళ్ళు మిగతా ఇద్దరు మగవాళ్ళు ఇంకా నమ్మలేదు, ఏంటి ఇక్కడేముంటుందని ఇలా ఇలా చూస్తున్నాం. చూసేటప్పటికి ఇంకా దడదడదడమని కాల్చేస్తున్నారు, ఇంకా గన్నులు వినపడుతున్నాయి, ఆడవాళ్ళు ఏడుపులు గొడవలు వినబడుతున్నాయి. అందరం పరిగెట్టి ఆ బాత్రూమ్కి వెళ్దాం అనుకున్న వాళ్ళు ఇద్దరు వెళ్ళాం, మిగతా వాళ్ళందరం బాత్రూమ్ వెనక పరిగెట్టి దాక్కున్నాం. ఈయన అక్కడి నుంచి వంగోని చూశారు, చూడండి అలాంటి గ్రౌండ్లో. ఒకడేమో ఇలాగేమో ఇటువైపు రావడం కనిపించింది బాత్రూమ్ వైపు, ఇక్కడ ఉండడం కూడా సేఫ్ కాదు పారిపోవాలన్నారు. ఇలాగ బాత్రూమ్ మెయింటెనెన్స్ అబ్బాయి ఏమో ఆ ఫెన్సింగ్ వైపు దారి తీశాడు.
అప్పుడు ఆ కిందని చిన్న ప్లేస్ ఉందండి, దూరలే మామూలుగా అయితే. అందులోంచి దూరి బయటకు పరిగెట్టామండి అందరం. లాస్ట్ దాన్ని నన్ను మౌలి గారు చేతులు పట్టుకుని పైకెత్తారు. నేను నిలబడలేకపోతుంటే నన్ను ఎత్తారండి. కంగారు, షాకు, అక్కడ ఏంటి జరుగుతుందో, ఏడుపులు, గొడవ, అది అసలు ఎంత భయంకరంగా ఉందంటే అక్కడ సంఘటన మరి చెప్పలేమండి. ఒక పక్క తుపాకులు మోతంటే, ఒక పక్క ఏడుపులు గోలంటే అది మనకి ఇంకా ఆలోచించే శక్తి ఉండదండి. అది ఏదో షాక్లోకి వెళ్ళిపోతున్నాము. పాపం కొంచెం అలర్ట్ అయ్యి ఈయనేమో మీరు ఇటు పరిగెట్టరండి పరిగెట్టరండి అని ఈయన ఇంకొంచెం మాకంటే ఒక 10 అడుగులు దూరంలో ఉన్నారండి. మౌలి గారు, నేను, ఇంకొక ఆవిడ, మేము కొంచెం వెనకయ్యామండి. మిగతా ముగ్గురు మౌలి గారి వైఫ్, ఆవిడ మణిగారు, ఇంకొక ఆయన, వాళ్ళందరూ కొంచెం వేరే దారి అయిపోయారు. మౌలి గారు ఒక చెట్టు చాటున ఉన్నారు. మేము చెట్లు అంటే మరీ ఎంత పెద్ద వృక్షాలు కాదండి, ఏమాత్రం ఉంటాయి, ఒక మనిషి ఉన్నా కనబడుతుంది పక్కన వాడికి. కానీ భయానికి ఆ చెట్ల దగ్గర అని అలా అయిపోయి నిలబడ్డామండి. ఆయన దగ్గరకు వచ్చేసాడండి వాడు. అది మాకు కనిపించేస్తుందండి. ఒకడు వచ్చేసాడు అనేది మాకు అర్థమైంది. వాడు మెయిన్ పోలీస్ డ్రెస్లో ఉన్నారండి వాళ్ళు. వాడు పోలీసో తెలియదు, టెర్రరిస్ట్ అనేది మాకు ఎలా ఊహిస్తామండి, అస్సలు ఊహించలేదు. వాడి దగ్గరకు వచ్చేసాడు. మౌలి గారిని బయట అన్నాడు, సిట్ అన్నాడు, కానీ ఇది కూర్చో అన్నాడు అనేది మాత్రం మాకు అర్థమైంది. ఆయన కూర్చున్నాడని అనుకున్నాం, ఆయన కూర్చున్నారని అనుకున్నాం. ఒక సెకండ్లో ఆయన పడిపోయి ఉన్నారు. నేనేమనుకున్నా, ఆయన షాక్ పడిపోయారేమో, లేకపోతే పడిపోతే ఆడ ఇంక షూట్ చేయడు అనుకున్నారేమో నేను అనుకున్నానండి. కానీ షూట్ చేశాడని ఈవిడ అన్నారు, నాకు అది తెలీదు. కానీ చెట్టు బెరడు మాత్రం ఎగిరి మా వైపు వచ్చిందండి. అంటే గన్ను వాడు ఒకటి కాల్చి 2-3 సార్లు అక్కడ కూడా తగ్గ, అంటే ఎక్కడ కూడా తగ్గటం లేదండి, కాల్చేస్తున్నారు వాళ్ళు. షూట్ చేసేసాడు. ఇంకా భయపడిపోయి అలాగ అంటే ఆడు మరి మాకు వచ్చేస్తాడు, మేము అయిపోయామని అలా ఉండిపోయామండి చెట్టు దగ్గర. ఆడు ఇలా 2 అడుగులు వేశాడు, ఇద్దరు ఆడవాళ్ళం కనిపించాము. మరి అడుగులు ఇటు వేయకుండా మళ్ళీ వాడు ఆ గ్రౌండ్ వైపు వెళ్ళిపోయాడండి. అక్కడ మా అదృష్టం అండి. ఇంకొంచెం దూరంలో వీళ్ళు ఉండటం వల్ల మా మగవాళ్ళ వైపు కూడా వాడు వెళ్ళలేదండి. ఈయన వెంటనే ఏం చెప్పారంటే, మీ నుదుటిన బొట్లు అవేమి ఉంచుకోకండి, తీసేయండి అంటే, అక్కడ నది నీరు వెళ్తుంది కదా, అక్కడికి వెళ్ళి గబగబా మొహం ఇలా కడుక్కున్నామండి. పాపిట్లు బొట్టు కూడా లేకుండా కడుక్కుంటే ఈయన చేతిలో ఏమో నన్ను పెట్టేశారు ఆవిడ. మా ఇద్దరం ఒకవైపు అయిపోయాము, వాళ్ళు ముగ్గురు ఒకవైపు అయిపోయారు. ఆవిడ మణిగారు అయితే మౌలి గారు ఉండిపోయారు, మౌలి గారు ఉండిపోయారు అంటున్నారు. ఉండిపోయాను, ఇప్పుడు వెనక్కి వెళ్ళే పరిస్థితి లేదండి, గన్ను ఇంకా వినిపిస్తున్నాయి అక్కడ కాల్పులు, మరి మనం వెనక్కి వెళ్ళకూడదండి, ఆయన వస్తారు, పడిపోయినట్లు ఉన్నారు అక్కడ. ఆయన పెయిన్కి పడిపోయారో లేకపోతే ఆయనకి ఇంకేమైనా ఇంజూరీ అయిందో మనకు తెలియదు, పడిపోయారు. ఇప్పుడు మనం ఉన్న వాళ్ళం కూడా వెళ్తే ఎవరు వస్తామో తెలీదు, కాబట్టి మనం వెళ్దాము, మరి మీరు అలాగేం అవ్వకండి అని ఆవిడ పాపం బలవంతంగా కిందకి తీసుకొచ్చామని. ఆవిడ కిందకు వస్తాను, మౌలి గారు మౌలి గారు ఉండిపోయారు అని అంటున్నారు. ఏం దిగుతూనే ఫస్ట్ చెప్పింది, మేము గ్రౌండ్లో లేము, మేము ఇటువైపు పారిపోయి వచ్చాము, అక్కడ మా కోసం మీరు వెతకాలి, మా ఒక ఆయన మాకు మిస్ అయిపోయారు, మీరు మాకు అది చెయ్యండి అని కనిపించిన ప్రతి ఆఫీసర్కి నేను చెప్తూనే ఉన్నారండి.
మీకెందుకు, మీరు అందరూ ఇక్కడ ఉండండి, మేము ఏ ప్లేస్ని వదలము అంటే ఈయన భయం ఏంటంటే అటువైపు పరిగెట్ట వెనక వైపు కదా, అటువైపు వెళ్తారో లేదో, మా మనిషి అక్కడ ఉండిపోతారేమో అని చాలా కంగారు పడ్డారండి. అంబులెన్స్ అది అరేంజ్ చేశారు. అప్పటికే మాకు గుండె దడ, నీరసం, ఆయాసం ఏదో అయిపోయామండి అసలు. అక్కడ గుర్రం అబ్బాయిలు కూడా మాకు చాలా హెల్ప్ చేశాడు. ఇద్దరు అబ్బాయిలు మా వైపు వచ్చారు. ముందు వాళ్ళని చూసి కూడా భయపడిపోయాం, వీళ్ళు ఎవరా ఏంటా అని. వాళ్ళు వచ్చి మాత అస్సలు భయపడద్దు అని వాళ్ళు చాలా ఇచ్చేశారు. అబ్బాయి చేయి పట్టుకొని లాగుతూ ఈయన చెయ్యి, ఆ అబ్బాయి చేయి పట్టుకొని నన్ను లాక్కొని వెళ్ళిపోయింది. ఎందుకంటే నాకు శక్తి అయిపోయి నేను నడవలేకపోతున్నాను. ఒక దగ్గర అయితే నన్ను వెనక్కి భుజం మీద ఎక్కించుకొని మోసాడు, దాటించాడండి కొంత దూరం అంతా.
అక్కడ స్థానికులు ఆ ఊరు ప్రాంతం వాళ్ళు
అబ్బాయి అది దారంతా బాగాలేదండి, చాలా దీనిగా ఉంది. కొంచెం కిందకి దిగినాక పోలీసులు కనిపించి ఇది ఇలా వెళ్ళిపోండి, ఇటువైపు మేము వచ్చాం, ఇంక మీకు పర్వాలేదు అన్నారు. అప్పటికి కొద్దిగా ఊపిరి తీసుకుంటే అది అప్పటికి నోరులో ఆర్చుకుపోయండి, ఏంటి లేదు, ఎలా ఉన్నామో తెలియదు. అంబులెన్స్ వచ్చింది, అది కూడా ఎక్కలేకపోయామండి. లాగారు లిటరల్గా మమ్మల్ని లోపలికి లాగారు. లాగినాక ఇంకా హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళి దింపితే వాళ్ళు చెక్ చేశారు, మందులు అందిస్తున్నారు, ఏం పర్వాలేదమ్మా, మీరు మా ప్రొటెక్షన్లోకి వస్తే మీరు భయపడకండి అన్నారు. మినిస్టర్సు, పోలీసులు, ఐఏఎస్, ఐపీఎస్లు అందరూ వచ్చారండి. గవర్నమెంట్లో వాళ్ళు ఎలాంటిది లోపం చేయలేదు. ప్రమాదం జరిగిన దగ్గర అంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కిందకి వెళ్ళడం లేట్ అయింది తప్పితేనో అప్పటి నుంచి వాళ్ళు మాత్రం చాలా బాగానే చేశారండి.
ఎంతమందిని చూస్తుంటారమ్మా ఈ గన్స్ పట్టుకుని టెర్రరిస్టులు కానీ?
టెర్రరిస్టులు అయితే నేనైతే ఒక్కడ మా దగ్గరకు వచ్చిన ఒక్కడనే మేము చూసామండి. అది కూడా నేను పైకెత్తి కళ్ళు పైకెత్తి నేను చూడలేదండి. నాకు లిటరల్గా నేను చాలా భయస్తురాలు. నేను కిందకి ఎలాగో ఉన్నాను, నేను నాకు మౌలి గారు అలా పడిపోవడం మా కళ్ళ ముందు మాకు అది కనిపించింది. నేనైతే షాక్తో పడిపోయారని నేను అలా అనుకుంటే నాకు ధైర్యం ఉంటుందని నేను అనుకున్నాను. ఈవిడైతే లేదు ఆయనకేదో అయ్యిందని ఆవిడ నా పక్క ఆవిడ అంటారు, నేను మరి వినిపించుకోలేదని. ఆవిడైతే మాత్రం వాడి వైపు కూడా చూశానని చెప్తున్నారు. శశి గారు అయితే ఆ టెర్రరిస్ట్ వైపు కూడా చూశారట. ఆవిడ 2 అడుగులు మా వైపు వేయడం కూడా ఆవిడ చూశారు. నేనైతే కింద అలా ఉండిపోయానండి చెట్టు చాటున, నాకు ఇంకేమీ తెలియదండి, అదే జరిగిందండి.
శశిధర్ గారు ఎలా ఉంది అసలు ఆ పరిస్థితి, ఏ రకంగా అనిపించింది?
మేము ఆ మీదకి వెళ్ళటమే చాలా కష్టపడి వెళ్ళాల్సి వచ్చిందండి. ఆ కొండలు గుట్టలు మధ్యలోంచి గుర్రాల మీదే వెళ్ళాం. మళ్ళీ 1:30 సమయంలో వెళ్ళామండి. వెళ్ళి అక్కడ ఏమైనా తిందాం అనుకుని వద్దని టాయిలెట్ కోసం ఒక 100-150 మీటర్ల దూరంలో టాయిలెట్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళామండి. ఆరుగురం వెళ్ళాం. సో ఫస్ట్ ఈయనే మౌలి గారు టాయిలెట్కి వెళ్ళారు. ఇంకెవరు అక్కడ ఇంకా ముగ్గురు నలుగురు ఫ్యామిలీస్ ఉన్నాయి వెళ్తున్నారు. జస్ట్ ఇంకా మేము ఎవరు అందరం వెళ్ళా. అంతలోని బయటకు వచ్చేసరికి గన్ షాట్స్ వినపడ్డాయి. అది ఎట్లా ఉంటుందంటే ఆ ప్లేస్ మొత్తం పెద్ద ఒక 2-3 గోల్ఫ్ కోర్స్ లాగా పెద్ద గ్రౌండ్ ఉంటుందండి. 2-3 షాట్స్ వినపడ్డాయి. మేబీ ఎవరు ఏదైనా పక్షులను వేటాడుతున్నారు ఏంటో అనుకున్నాం. ఆ తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ ఒక కొన్ని సెకండ్స్, ఫ్యూ సెకండ్స్ 3-4 షాట్లు వినబడి ఆడవాళ్ళు ఏడుపులు వినపడ్డాయి గ్రౌండ్లో నుంచి, అరుపులు వినబడి చూసేసరికి గ్రౌండ్లోని వాళ్ళ ఆడవాళ్ళు కూర్చున్నట్టున్నారు, వాళ్ళ ముందు ఎవరో ఇలా పడిపోయి పడుకున్నట్టున్నారు.
అరుపులు అవన్నీ.
అప్పుడు క్లియర్గా చూసేసరికి ఎవడో నిలబడి వాడు ఇలాగా షూట్ చేస్తున్నట్టుగా కనబడ్డాడు నాకు ఒకడు.
చూసి రమ్మని చెప్పి వెంటనే అటాక్ జరుగుతుంది, మనం వెంటనే సర్దుకోవాలి. టాయిలెట్స్కి వెనక్కి అందరినీ వచ్చామనం, అందరూ టాయిలెట్లు వెనక్కి దాక్కున్నాం. అక్కడి నుంచి చూస్తే ఇంకొకడు ఇంకా పైన ఇంకొద్దిగా మీద ఇంకొకటి షూట్ చేస్తున్నాడు. ఇదంతా ఏంటంటే ఎంట్రన్స్ దగ్గర ఈ క్యాంటీన్లో ఉన్నాయి, అక్కడే మనుషులు ఎక్కువ ఉన్నారు, అక్కడ ఇది జరుగుతుంది. మేము ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి, ఎటు పారిపోవాలని మాకు తెలియదు, దారి తెలియదు, ఆలోచన రావట్లేదు. అప్పట్లో ఒకడు మా వైపు రావడం మొదలుపెట్టాడండి, టెర్రరిస్టులు ఒకడు. ఇంకా అర్థమైంది వెంటనే మనం ఏదో యాక్షన్ తీసుకోవాలి, ఇలా ఉండకూడదని. వెంటనే అన్నాను నేను, పదండి వెనక నుంచి ఏదో దారి ఉంటుంది బయట, చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. అప్పుడేంటి ఆ ఫెన్సింగ్ మధ్యలో చిన్న ఖాళీ ఉంటే, ఫెన్సింగ్ మధ్యలోంచి ఖాళీ ఉంటే ఆ ఖాళీలోంచి దూరిపోయాం. ఆ దూరిపోయి ఆ కింద నుంచి ఒకరు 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 కింద నుంచి దూరాల్సి వచ్చింది.
ఫెన్సింగ్ నుంచి బయటకు వచ్చారు.
ఫెన్సింగ్కి కింద కొద్ది ఖాళీ ఉంది, ఆ ఖాళీలోంచి బయటపడాలి. సో అది మాకు ఏమైనా బాటిల్ నెక్ అయింది. అందులోంచి ఒక్కొక్కరు బయటికి రావడం అనేది టైం పట్టింది. ఆ బయటపడి అక్కడ చిన్న వాగు ఉంది, వాగు దాటి మళ్ళీ కొండ వాలు, ఆ కొండ వాలు మీదకి ఎక్కి అక్కడ చెట్ల పక్క నుంచి ఇలాగ వెళ్తున్నాం. జస్ట్ ఎక్కువ లేదు. వెళ్ళేసి నేను వెనక్కి చూశాను. వెనక్కి చూసేసరికి నాకు ఒక 100 meters to less than 100 meters దూరంలో మా ఆడవాళ్ళు కనబడ్డారు. నా మిస్సెస్ ఇంకో శశికుమార్ గారు, వీళ్ళిద్దరూ ఒక చెట్టు చాటున కనబడ్డారు. వీళ్ళకి చాలా దగ్గరలో టెర్రరిస్ట్ కనబడ్డాడు. నేను చెట్టు చాటుని చూస్తున్నాను ఏం చేస్తాడని. అనేసరికి వాడు ఏదో నోటి నుంచి ఏదో మాట వినపడింది, నాకు క్లారిటీ లేదు. టప్ టప్ నేను 3-4 షాట్లు కాల్చాడు. అది ఎవరిని కాల్చాడు ఏంటో అర్థం కాలేదు. ఆడవాళ్ళ వైపు 2-3 అడుగులు వేసి చూసి మేబీ చీరలు ఇవి కనబడ్డాయేమో వెనక్కి వెళ్ళిపోవడం చూశాను. అలా వెనక్కి వెళ్ళిపోయాడు. కానీ వీడి పేల్చింది మౌలి గారిని అనే సంగతి నాకు అర్థం కాలేదు యాక్చువల్గా. వీళ్ళు దగ్గర నుంచి చూశారు. వీళ్ళు ఒకరేమో దెబ్బ తగిలి పడిపోయారని ఒకరు అంటారు, ఒకరు కాదు పోలీ వాళ్ళని తప్పించుకోవడం కోసం కావాలని పడుకుండి పోయారు అన్నారు. ఇంకొక చూసాం, ఒక 2-5 minutes చూసాం. చూసి ఇంకా వాడు వెళ్ళిపోయాడు. కానీ మీద నుంచి షార్ట్స్ వినపడుతున్నాయి, కొంతమంది మీద నుంచి ఇంకా వచ్చేస్తున్నారు. వాళ్ళు అంటున్నారు పదండి పదండి ఇక్కడ ఉండదు పదండి అంటుంటే అప్పుడు ఏం చేసాం, పదండి అలా నెమ్మది కిందకి వెళ్దాం అని ఆ రాళ్ళు రప్పల మధ్యలోంచి దిగుతూ ఆయన మిస్సెస్ని కూడా నెమ్మదిగా తీసుకుంటూ కిందకి వెళ్తున్నాం. అదంతా పెద్ద పెద్ద ఈ రాళ్ళు, సాపుకున్న రాళ్ళు, నీళ్ళు, రాళ్ళు మొత్తం ఎండిపోయిన గడ్డలా ఉంటుంది, రాళ్ళతో ఉంటుంది. అందులోంచే పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ సుమారు 2 కిలోమీటర్లు ఆయాసం, గుండె దడ, టెన్షను, ఏం చేస్తున్నామో తెలియని పరిస్థితుల్లో అయితే ఒక చిన్నది ఆడవాళ్ళకి ఏమంటే బొట్లు వెంటనే తీసేయమన్నాం. ఇంతలో చుట్టుపక్కల ఈ గుర్రాలు నడిపే మనుషులు వాళ్ళు వీళ్ళు అందరూ వస్తున్నారు. వాళ్ళు వస్తుంటే భయం వేస్తుంది, ఎవరు టెర్రరిస్టో ఎవడు మామూలు కూడా మాకు తెలియని పరిస్థితి. సాయం చేసి ఆడవాళ్ళకి చేతులు ఇచ్చి స్థానికులు సహకరించారండి.
స్థానికులు సహకరించారు బాగా.
వాళ్ళందరూ కుర్రాళ్ళందరూ పైన అంటే పైనుంచి వస్తూ చేతులు ఇచ్చి సాయం చేసి నెమ్మదిగా నడిపిస్తూ తనేమో చిన్న మట్టిలో కూరుకుపోతే లేపి, నడవలేకపోతే వీపు మీద వేసుకొని కొంత దూరం తీసుకెళ్ళి అక్కడ ఆపాడు. అక్కడి నుంచి మళ్ళీ నెమ్మదిగా అలా నడుచుకుంటూ వెళ్ళి వెళ్ళి కొంత దూరం 3/4 డిస్టెన్స్ మేము డౌన్ అయినా కిందకు వచ్చినాక పోలీసులు మాకు ఎదురయ్యారు. అప్పుడు మాకు ధైర్యం వచ్చింది, వాళ్ళ మీదకి వెళ్తున్నాను పోలీసులు ఎదురైతే మేము అప్పుడు మేము కాస్త అలా మళ్ళీ నెమ్మదిగా వెళ్తే అప్పుడు అంబులెన్స్లు వచ్చి తీసుకెళ్ళాయి. అది ఇదంతా ఒంటి గంట 1:30 మధ్యలో జరిగిందండి. మేము కిందకు వచ్చేసరికి సుమారు 4 గంటలు అయిపోయి 4 అయ్యింది. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసరికి మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా అది ఏడుస్తున్నారు, ఏడుపులు వాళ్ళు ఆడవాళ్ళు కొంతమంది నా ఎదురుగానే నా హస్బెండ్ చంపేశారని వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ పాపం ఎవరి హస్బెండ్ అయితే చనిపోయారో ఆ లేడీస్ కొంతమంది ఉండిపోయారు, వాళ్ళని ఏమీ చేయలేదు. వాళ్ళు మీద కిందకు వచ్చి చెప్పారు, అరగంట సేపు అక్కడ ఉన్నారు వాళ్ళు, వాళ్ళు వెళ్ళిపోయినాక మేము అక్కడ ఉన్నాను వాళ్ళు చెప్తున్నారు అన్నమాట. బుల్లెట్ సౌండ్స్ మాత్రం చాలా వినబడ్డాయండి.
చాలా బాధాకర విషయం. మీరంతా కూడా మొత్తం ఆరుగురు ఇక్కడి నుంచి బయలుదేరారు, కానీ ఈరోజు మీలో చంద్రమౌళి గారు లేరు. ఎలా అనిపిస్తుంది?
అది చాలా బాధాకరంగా ఉంది. అంటే అసలు ఈ టూర్ ప్రోగ్రామ్ ప్లాన్ చేసింది ఆయన, లీడ్ చేసింది ఆయన, ఎక్కడికక్కడ ఎక్కడ ఏం చేయాలి ఎలా చేయాలి అని చెబుతూ మాలో ఒక ధైర్యాన్ని ఇస్తూ, ఆడవాళ్ళు కూడా వాళ్ళు అమ్మ ఇలా చేయాలమ్మా అలా చేయాలమ్మా చెబుతూ అంత గైడ్ చేస్తూ చేసిన ఆయన ఆరుగురు సరదాగా వెళ్ళి ఆయన 18వ తారీఖున ఆయన పుట్టినరోజు తిరిగి వచ్చినాక అందరికీ సరదాగా ఇక్కడ పార్టీ ఇస్తానని చెప్పారండి. ఏ రోజైతే వెళ్ళామో అలాంటిది తిరిగి ఆయన రాకుండా ఆరుగురులో ఐదుగురు వచ్చి ఆయన భౌతికాయాన్ని నేను తీసుకొచ్చానన్నది అది నేను ఇంకా ఆ షాక్ని నుంచి బయటపడలేకపోతున్నాను, నమ్మలేకపోతున్నాను.